హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను వంకాయతో చేతి పచ్చడి చూపించబోతున్నానండి. అంటే ఈ పచ్చడికి మిక్సీ కానీ రోలు కానీ ఇవేమీ లేకుండానే చేత్తోనే చాలా రుచిగా ఉండేలాగా వంకాయ టమాటా చేతి పచ్చడి చూపించబోతున్నానండి. వేడివేడి అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఈ చేతి పచ్చడి కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక పావు కిలో దాకా వంకాయ ముక్కల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి చక్రాల్లాగా. మీరు ఈ వంకాయల ప్లేస్లో ఏ కలర్లో ఉన్న వంకాయలైనా కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఒక పావు కిలో దాకా వంకాయ ముక్కల్ని తీసుకుని ఇలా ముందుగానే వాటర్లో కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దీనికి కారానికి తగినట్టుగా ఒక 10 దాకా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ vankaya chethi pachadi కొద్దిగా స్పైసీగా ఉంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని ఇక్కడ నేను పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఈ వంకాయ ముక్కలు మెత్తబడే వరకు చక్కగా మగ్గించుకోవాలండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత కొద్దిసేపటికే చూసారు కదా, మనకి ఇక్కడ వంకాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయండి. ఇక్కడ నేను మూత కూడా పెట్టుకోలేదు. ఇలాగే ఆయిల్లో వంకాయ ముక్కలన్నిటినీ చక్కగా ఉడికించేసుకోవాలి. వంకాయలు చాలా తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి మనకి ఎక్కువగా టైం కూడా పట్టదండి ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి. ఇప్పుడు వేగిపోయిన ఈ వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలన్నిటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. వాటిని బాగా చల్లారనివ్వాలి. ఇక్కడ వంకాయ ముక్కలన్నిటినీ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోనే టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పావు కిలో వంకాయ ముక్కలకి గాను 2 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలు వేయించుకోవడం కోసం ఆయిల్ ఏమీ అవసరం లేదండి ఎక్స్ట్రాగా. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత ఇలాగే మిక్స్ చేసుకుంటూ టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ కొద్దిసేపటికి చూసారు కదా, ముక్కలు చక్కగా మ్యాష్ అయిపోయాయి. ఈ పచ్చడి కోసం టమాటాలని బాగా మెత్తగా మగ్గించుకోవాలండి. ఇలా గరిటెతో చిదుపుకుంటూ ఉంటే మనకి కొద్దిసేపటికి చూసారు కదా బాగా మెత్తగా అయిపోయాయి. ఎందుకంటే మనం మిక్సీలో వేసుకోం కాబట్టి ఇలా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఒక 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇలా కొద్దిగా క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు చేత్తోనే ఈ వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి అలాగే టమాటా ఇవి మొత్తం అంతా కలిసేలాగా ఇలా చేత్తో మ్యాష్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి చక్కగా వంకాయ ముక్కలు ఆల్రెడీ మెత్తగానే ఉడికిపోయాయి కాబట్టి మనం ఇలా చేత్తో చిదుపుకున్నప్పుడు పచ్చడి కూడా చక్కగా మెత్తగా అయిపోతుందండి. మీకు ఇలా చేత్తో చేసుకోవటం ఇష్టం లేదు అనుకుంటే మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చండి. కానీ ఇలా చేత్తో చేసుకున్న పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి కొద్దిసేపటికి పచ్చడి ఇలా మెత్తగా తయారైపోయింది.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపుని వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ దాకా మాత్రమే పసుపుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. పచ్చిదే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఇప్పుడు ఈ ఉల్లిపాయను కూడా చిదుముకుంటూ ఈ పచ్చడిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చివర్లో ఇందులో ఇలా ఉల్లిపాయ కొత్తిమీర వేయటం వల్ల పచ్చడికి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అందులో మనం చేత్తో చేసుకుంటున్నాం కాబట్టి పచ్చడిని కచ్చాపచ్చాగా ఉంటుంది. అలాగే అక్కడక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే మిక్సీలో కానీ రోట్లో కానీ చేసుకునే పచ్చడి కన్నా కూడా chethi pachadi టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. కాబట్టి ముందుగానే మనం వంకాయ ముక్కల్ని టమాటాల్ని బాగా వేయించేసుకుంటే మెత్తగా చేత్తో చిదుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి మనకి. ఈ పచ్చడిలో ఇంకా ఎక్స్ట్రాగా పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి చక్కగా స్పైసీగా పచ్చళ్ళు స్పైసీగా తినడం ఇష్టపడే వాళ్ళు ఇలా ఒకసారి చేతి పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ ఒక్క పచ్చడితోనే తినచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకటే రకం పచ్చళ్ళు తిని బోర్ కొడితే ఇలా ఒకసారి వంకాయతో టమాటాలు వేసి చేతి పచ్చడి చేసేయండి. ఇంట్లో అందరూ మెచ్చుకోవాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఈ చేతి పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.